హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం పచ్చడి డబ్బాలు క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. పచ్చడి డబ్బాలు క్లీన్ చేసేటప్పుడు చేతుల నిండా జిడ్డు అంటుకుని చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. అలా లేకుండా ఉండాలంటే ఇలా ఈజీగా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇలా పచ్చడి డబ్బాని ఈ విధంగా మూత తీసేసి దానిలో ఐస్ క్యూబ్స్ ఒక నాలుగైదు వేసేసుకుని కొంచెం హాట్ వాటర్ పోసుకోవాలండి. కొంచెం విమ్ జెల్ కూడా వేసేసుకొని ఇలాగా పైకి కిందకి త్రీ ఫోర్ టైమ్స్ ఊపుతూ ఉన్నాం అనుకోండి, లోపల ఉన్నటువంటి జిడ్డు అలానే పచ్చడి అంతా అంటుకుని ఉంటుంది కదండి, అదంతా కూడా ఇలా మనం హాట్ వాటర్, ఐస్ క్యూబ్స్ అలానే విమ్ లిక్విడ్ వేసాం కదండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకోండి. చేతులకి జిడ్డు లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలాగా మనం ఓపెన్ చేసి తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. డబ్బాలో స్టోర్ చేసుకోగా ఇంకా కొంత మిగిలిపోతూ ఉంటుంది. అలా మిగిలిపోయిన ప్యాకెట్లో అలానే ఉండిపోయింది అనుకోండి, పురుగు పట్టేసి పాడవుతుంది. కాబట్టి ఇలా ట్రై చేయండి. ఇలా డబ్బాలో స్టోర్ చేసుకోగా ఉన్నటువంటి ప్యాకెట్లో ఉన్నటువంటి సరుకులు పాడవకుండా ఉండాలంటే ఇలా ముందుగా మనం అయితే ఒకటి ఇలాగ సీల్ అయితే కట్ చేసేసాం కదండి. ఇలా దీంతోనే చక్కగా ఈ విధంగా ముళ్ళాగా వేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి లోపల ఉన్నటువంటి సరుకులు పాడవకుండా పురుగు పట్టకుండా ఉంటాయండి. ఇలా ట్రై చేయండి. మనం కట్ చేసిన ఈ లేబుల్తోనే చాలా ఈజీగా సింపుల్గా ఇలాగ ముళ్ళాగా వేసేసుకున్నాం అనుకోండి, సరుకులు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది టిప్ ఏం కాదండి, మామూలుగా మీకు సమ్మర్లో మామిడికాయలు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదండి. సమ్మర్లో దొరికే మామిడికాయల్ని ఈ విధంగా చక్కగా ట్రై చేసి చూడండి, చాలా బాగా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మామిడికాయని ఒక కాయని తీసుకున్నానండి. ఇక్కడ మామిడికాయ శుభ్రంగా వాటర్లో కడిగేసుకున్న తర్వాత తురుముకోవాలి. ఇలా తురుముకున్న మామిడికాయ తురుముని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కళాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు అంతా కూడా ఇలా వేయించేసుకున్నానండి. ఇలా వేయించిన తర్వాత తురుము కూడా ఇందులో వేసేసి ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను పసుపు వేసేసి ఇలాగా అన్నము అందులో వేసేస్తున్నానండి. మామిడికాయ పులిహోర ఇలాగ ప్రిపేర్ చేయండి, పిల్లలు ఒక్క మెతుకు లేకుండా మొత్తం తినేస్తారండి. మనం ఉదయం మనం ఎట్టైనా పిల్లలకి రైస్ ఇలాగా క్యారేజ్ కడుతూ ఉంటాం కదండి. క్యారేజ్ కట్టేటప్పుడు ఈ విధంగా మామిడికాయ పులిహోర చేసి పెట్టండి, పిల్లలు ఒక్క మెతుకు లేకుండా మొత్తం తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
శారీస్ ఫోల్డింగ్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా చక్కగా ఇలా ఫోల్డింగ్ చేసేయచ్చండి. బ్యాచిలర్స్కి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక దోశ చెంచా ఉంటే చాలండి, చాలా ఈజీగా ఇలా మనం ఎన్ని శారీస్ అయినా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టార్టింగ్లో స్టీల్ అట్ల కర్రని ఈ విధంగా పెట్టేసుకొని చుట్టూరు కూడా ఇలా ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలండి. మనం ఐరన్ ఎలా అయితే చేస్తామో శారీకి సేమ్ అదే అదే ఫోల్డింగ్ అయితే వస్తుంది. సో మీకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్ షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా పెట్టేసుకొని స్టీల్ అట్ల కర్ర తీసేసి తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఐరన్ చేసినట్లుగానే ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక స్పూన్ లాంటిది ఇలా పెట్టుకుంటాం కదండి. అంటే మనం తీసుకుని ఆ సరుకులు తీసుకోవడానికి ఒక స్పూన్ పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా స్పూన్ పెట్టినప్పుడు ఒక్కొక్కటి బారుగా ఉంటుంది కదండి, దీనిలో మూత పట్టదు. అలా ఉన్నప్పుడు ఇలా రివర్స్లో పెట్టేసామనుకోండి, స్పూన్ చక్కగా మనం తీసుకుని యూజ్ చేసుకోవడానికి చాలా బాగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మనం బయటికి వెళ్ళాలన్నా, అప్పటికప్పుడు ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నా ఎక్కువ ఎక్కువగా మనం మనీ ఖర్చు చేసి బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా అప్పటికప్పుడు ఇలాగా మన ఫేస్ మంచి గ్లోయింగ్గా మంచి బ్రైట్నెస్గా రావాలి అనుకుంటే ఇలా ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి. అరచేతిలో కొంచెం ఫేర్ అండ్ లవ్లీ, అలానే ఫేస్ పౌడర్, ఏదే ఫేస్ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. ఫేర్ అండ్ లవ్లీ కొంచెం, అలానే ఫేస్ పౌడర్ కూడా ఇలా వేసేసుకొని మొత్తం రఫ్ చేసేసి మన ఫేస్కి ఇలా అప్లై చేసామనుకోండి, రెండు ఒకేసారి ఇలా అప్లై చేసామనుకోండి, మన ఫేస్ మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది, మంచి బ్రైట్నెస్గా కనిపిస్తుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా వర్క్ అవుతుంది. మీకు నేను లైవ్లోనే చూపిస్తున్నాను చూడండి, నా ఫేస్ అయితే మంచి గ్లోయింగ్గా కనిపిస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన నోటి దుర్వాసన పోవాలి, అలానే పిప్పళ్ళు ఉన్న వాళ్ళకు కూడా బాగా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది కదండి, ఆ పెయిన్ తగ్గిపోవాలన్నా ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని దానిలో కొన్ని వాటర్ పోసుకొని రెండు జామ ఆకుల్ని వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసుకుని అందులో వేసుకుని కొంచెం పసుపు, ఇలా రెండు యాలకులు వేసేసి బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక గ్లాస్లోకి స్ట్రైన్ చేసేసుకొని కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఇలా ఈ వాటర్ని నోరు పుక్కిలిస్తూ ఊసే ఇలా క్రమేణా చేస్తూ ఉంటే నోటి దుర్వాసన ఉండదు. అలానే పిప్పొన్ పెయిన్ వచ్చే వాళ్ళకు కూడా ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఎక్కువ ఎక్కువగా మెడిసిన్స్ వాడే వాళ్ళకి నోటి దుర్వాసన ఎక్కువగా వస్తుంది కదండి, అట్లాంటి వాళ్ళకి ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బల్లులు బొద్దింకలు రాకుండా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. మనం ఎలాంటి చిన్న రోళ్ళు అయితే మన అందరి ఇళ్ళలో ఉంటూ ఉంటాయి కదండి. ఇలా ఒక నేను ఈ రోళ్ళని తీసుకున్నాను. అందులో కొంచెం ఎల్లుల్లిపాయలని ఒక రెండు తీసుకుని దానిలో వేసేసుకొని మెత్తగా ఇలా దంచుకున్నానండి. దీనిలో ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడరు, మనం వంటల్లో యూజ్ చేసుకునే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ బేకింగ్ పౌడర్ ఇందులో వేసేసుకొని ఈ రెండు కూడా బాగా మిక్సింగ్ చేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. మనం నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత ఇలా గ్యాస్ స్టవ్ దగ్గర, కిచెన్ సింక్లో, ఫ్లోర్ దగ్గర ఇక్కడ పెట్టేసామనుకోండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. వీటి ఘాటు చాలా బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బల్లులు బొద్దింకలు దరి చేరకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎట్లాంటి గిఫ్ట్స్ కవర్లు మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక ఒక కవర్ని ఈ విధంగా తీసేసుకొని ఇలా మార్కింగ్ చేస్తున్నాను చూడండి. మార్కర్ అయితే అవైలబుల్గా లేదని నేను ఇక్కడ చాక్ పీస్ పెట్టి మీకు చూపించడం కోసం ఇలాగ గీసాను. ఇలాగా ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదండి, అక్కడ కట్ చేసేసుకొని మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు ఎట్లాంటి కవర్లు వస్తూ ఉంటాయి కదండి, కవర్ని ఇలాగా ఈ కవర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అవసరానికి చక్కగా తీసుకోవడానికి చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా కవర్స్ అన్నీ కూడా అందులో పెట్టేసుకున్నాం అనుకోండి, అవసరానికి మన కవర్ ఈ విధంగా తీసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఫ్రిడ్జ్లో మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇలా అల్లాన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా తురుముకోవాలి, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసేసుకోవచ్చు. దీనిలో మనం యూజ్ చేసుకునే పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ అంతా కొంచెం, అంటే మనం ఎక్కువగా వేసుకోవసరం లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. ఇలా మిక్సింగ్ చేసేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ స్పూన్ పెట్టి స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వాటర్ని ఏదైనా ఒక కవర్ లాంటిది దీనిపైన పెట్టేసుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుని ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచేయాలి. వన్ అవర్ తర్వాత ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక నైట్ అంతా అలా ఉంచేసి ఉదయం తీసేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. ఇలా ఫ్రిడ్జ్లో మనం బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఒక పేపర్ లాంటిది, ఒక కవర్ లాంటిది పెట్టేసుకొని ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకొని సిజర్ పెట్టి అక్కడక్కడ ఇలా హోల్స్ పెట్టేసుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టేసుకోవటం వల్ల ఆ బ్యాడ్ స్మెల్ అంతా ఈ వాటర్ పీల్చుకుంటుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఫ్రిడ్జ్లో ఉండదు. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలా రైస్లో ఉప్పు వేసి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మనందరికీ ఉపయోగపడే అద్భుతమైన టిప్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా యూస్ఫుల్ టిప్ అండి ఇది. మన రైస్లో ఎక్కువగా బియ్యం బ్యాగ్లో ఉంటే అలా ఒక్కోసారి పురుగు వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలా పురుగు రాకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా బియ్యాన్ని ఏదైనా ఒక పెద్ద కంటైనర్లో పోసేసుకొని ఇలా రాళ్ళు ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళు ఉప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ రాళ్ళు ఉప్పుని నేను తీసుకుంటున్నానండి. ఒక గుప్పుడు మనం అంటే మనకు రైస్కి తగ్గట్టు రాళ్ళు ఉప్పుని తీసుకొని ఇలా మొత్తం కలిసేలాగా రైస్లో పెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
ఎగ్స్ పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా ట్రై చేయండి. సమ్మర్ కదండి, ఇప్పుడు ఎక్కువగా ఎగ్స్ మనం ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న ఒక్కోసారి పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఇలా ఎగ్స్ అన్నిటికీ కూడా మనం కర్రీస్లో యూజ్ చేసుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ ఇలా ఎగ్స్ అన్నిటికి కూడా పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఓకే, లేదంటే బయట పెట్టుకున్నా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న రిక్వెస్ట్ అండి. మన ఇన్స్టాగ్రామ్ కూడా తెలియని వాళ్ళు తప్పకుండా ఫాలో అవ్వండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం గాజు సీసాల్లో ఇలాగా నెయ్యిని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం అయితే ఉంటుంది. అది మనం ఇలా చేసేపాటున మనం హీట్ చేసుకోలేం కదండి. వేడి వేడి అన్నంలో ఆ చేసిన దానిపైన పెట్టేసామనుకోండి చక్కగా కరిగిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో నాన్ వెజ్ వండినప్పుడు బాగా మనకి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. మనం ఎంత క్లీన్ చేసినా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ లేకుండా ఉండాలి అంటే ఈ టిప్ని ట్రై చేయండి. ఇలా కుక్కర్లో మనం యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఏదైనా కొంచెం వేసేసుకొని ఈ విధంగా ఒక లెమన్ ఒక హాఫ్ తీసుకుని ఈ విధంగా మొత్తం కూడా క్లీన్ చేసామనుకోండి చక్కగా క్లీన్ అయిపోతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదు. ఇలా కుక్కర్ అడుగున నల్లగా బ్లాక్గా అయిపోతూ ఉంటుంది కదండి, అది కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. కుక్కర్ అంతా క్లీన్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు చక్కగా క్లీన్ అయిపోతుందండి. అడుగున నల్లగా ఉన్నటువంటి మరకలు కూడా పోతాయి, బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఇలా నాన్ వెజ్ వండినప్పుడు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన బాడీలో ఓవర్ హీట్ తగ్గే అద్భుతమైన చిట్కా అండి. అందులో మన ఓవర్ హీట్ కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. సమ్మర్ వచ్చేసింది కదా, ఓవర్ హీట్ ఉన్నా కూడా తగ్గిపోతుంది. అలానే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. పీసీఓడి ప్రాబ్లం ఉన్నా తగ్గిపోతుందండి. మనకి పీసీఓడి ప్రాబ్లంతో డేటులు రాక టూ మంత్స్ త్రీ మంత్స్ అలానే ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఈ డ్రింక్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక నైట్ అంతా మజ్జిగని ఈ విధంగా ఒక గ్లాసులో నిండుగా పోసుకుని ఒక స్పూన్ వరకు మెంతులు నానబెట్టేసుకుని ఉదయం పరగడుపున ఈ మజ్జిగ తాగుతూ ఉన్నాం అనుకోండి, బాడీలో ఓవర్ హీట్ తగ్గిపోతుంది, వెయిట్ లాస్ అవుతారు. అలానే పీసీఓడి ప్రాబ్లం కూడా తగ్గిపోతుంది. మెన్సెస్ డేట్ కూడా మంత్ మంత్లీ చక్కగా వస్తాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాము. ఇలా అన్నం వండుకునేటప్పుడు పైన గంజి ఇది ఇలా గంజి పైకి పొంగుతూ ఉంటుంది కదండి, ఆ గంజి ఒక గిన్నెలో ఈ విధంగా తీసుకొని దానిలో మనం యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా పర్లేదు. ఇలా కొంచెం షాంపూ వేసేసుకుని ఒక వన్ అవర్ పాటు పక్కన ఉంచేసి వన్ అవర్ తర్వాత మనం బాగా తలకు పట్టించేసామనుకోండి, ఈ వాటర్తో తలకు పట్టించేసి తర్వాత తలస్నానం చేసామనుకోండి, మన జుట్టు చక్కగా దృఢంగా శక్తివంతంగా పెరుగుతుంది. అలానే కొత్త మనకి పాత ఎంట్రుకలు ఊడిపోయినా కొత్త కొత్త వెంట్రుకలు కూడా రావడానికి చాలా చక్కగా పనిచేస్తుంది. అలానే హెయిర్ ఫాల్ సమస్య కూడా తగ్గిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి కట్ చేసినప్పుడు మన చేతులంతా కూడా మంట వచ్చేస్తూ ఉంటాయి కదండి. మనకి రెండు మూడు కాయలకైతే మనం ఇలా చాకుతో కట్ చేసుకునే పని లేకుండా ఒక సిజర్ పెట్టి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. ముఖ్యంగా బాలింతలు ఉంటారు కదండి, వాళ్ళకి పిల్లలకి మనం పాలు ఇవ్వాలన్నా కూడా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే మళ్ళీ చేతులు కడుక్కోవాల్సి వస్తుంది, చేతులు కడిగినా మంట వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఈ టిప్పు చాలా బాగా యూస్ అవుతుందండి. ఇలా చాకుతో కట్ చేస్తే చేతులు మంట వస్తాయి కాబట్టి సిజర్ పెట్టి ట్రై చేయండి, చాలా బాగా యూస్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఇలాగా చపాతీ పిండిని ముందుగా నేను ఇలా రెడీ చేసుకున్నానండి. ఇలా గ్లాస్ పెట్టి పెనం పైన ఇలా ఒత్తుకున్నాను. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మన ఇంట్లోనే న్యాచురల్గా ఈ చిట్కాని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా చపాతీని రెడీ చేసుకున్నాం కదండి. స్టవ్ ఆన్ చేసుకుని దోశ పెనం పెట్టుకుని దోశ పెనం పైన మనం చపాతీని ఏ విధంగా అయితే కాల్చుకుంటామో ఆ విధంగా కాల్చుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక గుంట గిరిటెని తీసుకొని గుంట గిరిటెలో టూ స్పూన్స్ కొబ్బరి నూనె తీసుకొని దానిలో కర్పూరం బిళ్ళని ఒకటి చిదిమేసుకుని ఆ పౌడర్ కూడా అందులో వేసుకోవాలి. ఇందులోనే ఒక అర టీ స్పూన్ పసుపు వేసేసుకొని ఇదంతా కలిసేలాగా స్పూన్ పెట్టి మొత్తం కలుపుకొని ఇలా ముందుగా మనం చపాతీని రెడీ చేసుకున్నాం కదండి, ఆ చపాతీ పైన స్పూన్ పెట్టి ఇదంతా కూడా గోరువెచ్చలుగా ఉన్నప్పుడే దీన్ని అప్లై చేయాలండి. దీన్ని అప్లై చేసిన తర్వాత మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, పెద్దవాళ్ళు ఏముంది చిన్నవాళ్ళు ఏముంది, చిన్న పెద్ద వయసు తేడా ఏమీ లేకుండా ప్రతి ఒక్కరికి మోకాళ్ళ నొప్పులు పెయిన్స్ వచ్చేస్తూ ఉంటున్నాయి కదండి. ఇంట్లో న్యాచురల్గా ఎక్కువ ఎక్కువ మెడిసిన్స్ వాడకుండా ఇంట్లో న్యాచురల్గా ఇలా ఈ చిట్కాన్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇలా చపాతీకి అప్లై చేసాం కదా, ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మోకాళ్ళ దగ్గర ఇలాగా మనం మసాజ్ లాగా కాపుకున్నాం అనుకోండి, చక్కగా పెయిన్స్ తగ్గిపోతాయండి. నేను ట్రై చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను, చాలా బాగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. ఇంట్లో పెద్దవాళ్ళైనా చిన్న చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఈ చిట్కా చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. సో మీకు ఈ టిప్స్ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి మన ఛానల్, ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.